Welcome back to J K C weekend news. ఈ నెల ఇరవై ఒకటిన జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ పర్యవేక్షణలో రణస్థలం కేంద్రంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాని యువత సద్వినియోగపరుచుకోవాలని శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు పిలుపునిచ్చారు.
నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశ్యంతో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటిన రణస్థలం ఎన్ఈఆర్ స్కూల్ ప్రాంగణంలో మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు తెలిపారు. బుధవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాబ్ మేళాపై రూపొందించిన పోస్టర్ను జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి ఉరిటి సాయి కుమార్తో కలిసి ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ సహకారంతో ప్రైవేటు రంగ సంస్థలు కలిసి నిరుద్యోగులకు అవకాశాలు కల్పిస్తున్నాయన్నారు. ఉదయం తొమ్మిది గంటలకు ఈ మేళా ప్రారంభమవుతుందని ఆయన తెలిపారు. దాదాపు ఇరవై ఒక్క ప్రైవేటు కంపెనీలు ఇందులో పాల్గొంటున్నట్లు, ఈ మేళాలో ఎనిమిది వందల ముప్పై ఐదు ఖాళీలు భర్తీ చేయనున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. T A O Digital India Private Limited, Divi's, N A C L Industries Limited, Isuzu Motors, Daikin తదితర ప్రముఖ సంస్థలు ఈ మేళాలో పాల్గొననున్నాయని చెప్పారు. S S C, inter, I T I, diploma, degree, B Tech, B pharmacy చదివిన పద్దెనిమిదేళ్ల నుంచి ముప్పై ఏళ్ల మధ్య వయస్సు కలిగిన అభ్యర్థులు అర్హులని తెలిపారు. వెబ్సైట్ నైపుణ్యం dot A P dot G O V dot in ద్వారా అభ్యర్థులు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. రెఫరెన్స్ నెంబర్తో పాటు రెజ్యూమ్, ఆధార్ ఒరిజినల్స్, జెరాక్స్ కాపీలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకురావాలని సూచించారు. మరిన్ని వివరాలకు ఎనిమిది మూడు ఒకటి ఏడు ఆరు ఐదు రెండు ఐదు ఐదు రెండు, ఎనిమిది మూడు మూడు రెండు సున్నా మూడు తొమ్మిది రెండు నాలుగు మూడు నెంబర్లలో సంప్రదించవచ్చన్నారు.
మిస్టర్ ఆంధ్ర పోటీల్లో సిక్కోలు యువత ఉత్తమ ప్రతిభ ప్రదర్శించడం పట్ల శాసనసభ్యులు గొండు శంకర్ హర్షం వ్యక్తం చేశారు. విజేతలను ఆయన అభినందించారు.
ఈ నెల పన్నెండవ తేదీన కదిరిలో జరిగిన మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ పోటీల్లో సిక్కోలు హవా కొనసాగటం ఆనందంగా ఉందని, గెలుపొందిన విజేతలకు ప్రత్యేక కృతజ్ఞతలని సంచలనాత్మక ఎమ్మెల్యే గొండు శంకర్ బుధవారం అన్నారు. ఈ సందర్భంగా చరవాణిలో ఎమ్మెల్యే మాట్లాడుతూ వీరి విజయాలతో srikakulam జిల్లాలో ఉండే యువ క్రీడాకారులకు స్ఫూర్తినిస్తుందని అన్నారు. srikakulam కి చెందిన V Vijay Kumar star body builders association ప్రధాన కార్యదర్శిగా సేవలందిస్తూ అవసరమైనప్పుడు ఆయనే రంగంలోకి దిగటం హర్షణీయమన్నారు. ఎనభై కేజీల కేటగిరీలో విజయ్ కుమార్ మూడో స్థానం, హరిపురానికి చెందిన కొండా అవినాష్ అరవై కేజీల కేటగిరీలో రెండో స్థానం దక్కించుకుని సిక్కోలు కీర్తిని ఇనుమడింపజేశారని కొనియాడారు. ప్రతిభ చూపిన బిల్డర్స్ కు మరొకసారి ప్రత్యేక అభినందనలు ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ పోటీలను విజయ్ నిర్వహించడం మనకు తెలిసిన విషయమేనని, తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని, సరైన క్రీడాకారులను సిద్ధం చేసి జిల్లా కీర్తిని రాష్ట్ర స్థాయిలో వినిపించేలా ప్రతిభ చూపాలని ఎమ్మెల్యే శంకర్ ఆకాంక్షించారు.
రాష్ట్రంలో యువత భవితకు ప్రతిష్టమైన వ్యవస్థను ఏర్పాటు చేసే క్రమంలో IT, electronics రంగాల్లో పెట్టుబడులకు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. విజయవాడలో జరిగిన సమావేశంలో మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి సంబంధిత అంశాలపై సమీక్షించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన నిర్వహించిన ఎస్ఐపిబి సమావేశంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. రాష్ట్రానికి పెట్టుబడుల విషయంలో ఒప్పందం చేసుకున్న పరిశ్రమలు వెంటనే గ్రౌండ్ అయ్యేలా తక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. చంద్రబాబు అధ్యక్షతన గురువారం అసెంబ్లీలో ఆయన ఛాంబర్లో స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశాన్ని నిర్వహించారు. సహచర మంత్రులతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, ఇతర మంత్రులు హాజరయ్యారు.
శత్రు దేశానికి భారత్ శక్తి తెలిసేలా ఆపరేషన్ సింధూర్లో పోరాడిన యోధులందరికీ దేశం రుణపడి ఉంటుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీనగర్లో ఆయన గురువారం పర్యటించారు.
గురువారం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శ్రీనగర్ విమానాశ్రయాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిని సమీక్షించారు. ఇటీవల పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఏర్పడిన సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా అప్రమత్తంగా సేవలందించిన విమానాశ్రయ సిబ్బందిని ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ప్రయాణికుల భద్రతను ప్రాధాన్యతగా తీసుకుని వారిలో భయం లేకుండా నిరంతరంగా సేవలందించిన తీరును మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రశంసించారు. భద్రతా దళాలు, జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసులు, అలాగే విమానాశ్రయ అధికారులు సమర్థవంతంగా సమన్వయం చేసుకోవడం వల్ల ప్రయాణికులను సురక్షితంగా తరలించగలిగామని పేర్కొన్నారు. విమానాశ్రయంలో అందించిన సహాయక చర్యలు, భద్రతా ఏర్పాట్లు మరియు మౌలిక సదుపాయాల పట్ల మంత్రి అభినందనలు తెలిపారు. గత కొన్ని రోజులుగా నిలిపివేయబడిన విమాన సర్వీసులను శ్రీనగర్ నుండి మళ్లీ పునఃప్రారంభిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. శ్రీనగర్లో ప్రసిద్ధ లాల్ చౌక్ వద్ద ఉన్న పోలో వ్యూ మార్కెట్ను కూడా సందర్శించారు. మంత్రి రామ్మోహన్ నాయుడు నడుచుకుంటూ వెళ్లి స్థానిక దుకాణదారులతో ప్రత్యక్షంగా మాట్లాడారు. ఈ ప్రాంతంలో సాధారణ పరిస్థితులను తీసుకురావడానికి మరియు పర్యాటకాన్ని మరలా ఆకర్షించడానికి ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని వారికి హామీ ఇచ్చారు. శ్రీనగర్ విమానాశ్రయం ద్వారా ప్రయాణించే ప్రయాణికులకు మరింత సురక్షితమైన, సౌకర్యవంతమైన అనుభవం కల్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు.
డెంగ్యూ వ్యాధి పట్ల ప్రజల్లో అవగాహన పెంపొందించడం ద్వారా నివారణ సాధ్యపడుతుందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నిర్వహించిన అవగాహన ర్యాలీను ఆయన శుక్రవారం ప్రారంభించారు.
డెంగ్యూ వ్యాధిపై అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పిలుపునిచ్చారు. శుక్రవారం జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా డిఎంఅండ్హెచ్ఓ కార్యాలయం నుంచి ఏడు రోడ్ల జంక్షన్ వరకు నిర్వహించే ర్యాలీని డిఎంఅండ్హెచ్ఓ డాక్టర్ అనిత జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి డెంగ్యూ కేసుల్లో హెచ్చు తగ్గుదల ఉన్నప్పటికీ ఇంతవరకు జిల్లాలో డెంగ్యూ నిర్ధారిత మరణాలు నమోదు కాలేదని అన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో నూట పదిహేడు కేసులు, రెండు వేల ఇరవై రెండులో ఎనభై తొమ్మిది కేసులు, రెండు వేల ఇరవై మూడులో యాభై నాలుగు కేసులు, రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఏడు, ఇరవై ఐదులో ఇంతవరకు ఒక్క కేసు కూడా నమోదు కాలేదన్నారు. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నుంచి డెంగ్యూకు సంబంధించి నిర్ధారణ పరీక్షల కోసం పంపిన రక్త సీరం నమూనాలు జిల్లా ఆసుపత్రి srikakulam లో, జిల్లా ఏరియా ఆసుపత్రి టెక్కల్లో మాత్రమే నిర్ధారణ చేస్తారని వివరించారు. డెంగ్యూ అనే వ్యాధి ఏడిస్ అనే దోమకాటు వల్ల వ్యాప్తి చెందుతుందని తెలిపారు. అకస్మాత్తుగా కండరాల కీళ్ల నొప్పులతో కూడిన జ్వరం రావటం, కాళ్ళు కదుపులేని స్థితిలో కండ్ల నొప్పి వచ్చటం, శరీరంపై చిన్నపాటి దద్దుర్లు రావటం, చిగుర్లు, ముక్కు, మలం ద్వారా రక్తం పోవడం వంటి లక్షణాలు కనిపిస్తే దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని వైద్యుని సంప్రదించాలన్నారు. డెంగ్యూకి ఎలాంటి ప్రత్యేకమైన మందులు లేవని, లక్షణాలను ఆధారంగా చేసుకుని వైద్యుడు చికిత్స అందజేస్తారని ఆయన చెప్పారు. డెంగ్యూ పరీక్షలు ప్రాథమికంగా అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ముందుగా ఎన్ఎస్ వన్ ఆర్డిటి కిట్స్ ద్వారా పరీక్ష జరిపి అందులో డెంగ్యూ వైరస్ను గుర్తించి వాటి యొక్క సీరం శాంపిల్ను కూడా నిర్ధారణ కోసం srikakulam మరియు టెక్కలికి పంపించడం జరుగుతుందన్నారు. డెంగ్యూ వ్యాధికి నిర్దిష్టమైన చికిత్స లేదని, కావున లక్షణాల ఆధారంగా చికిత్స వైద్యుని ద్వారా పొందాలని తెలిపారు. ఏడిస్ దోమలు ఇంట్లోనూ పరిసరాల్లో ఉండే చిన్న చిన్న నీటి నిల్వల్లో పెరుగుతాయని స్పష్టం చేశారు. పడవేసిన పాత్రలు, ప్లాస్టిక్ వస్తువులు, సన్సైడ్లు, పూల కుండీలు, డ్రమ్ములు, టైర్లు, కూలర్లు, ఎయిర్ కండిషనర్లు, చెట్టు తొరలు, చిన్న చిన్న ప్రదేశాల్లో నీరు నిల్వ ఉండే వాటిలో గుడ్లు పెట్టి పెరిగి పెద్ద అవుతాయని పేర్కొన్నారు. వారానికి ఒకసారి ఇంటి పరిసరాలను పరిశీలించి నీటి నిల్వలను తొలగించడం ద్వారా ఈ వ్యాధిని నివారించవచ్చని, సరైన అవగాహన కలిగి ఉండాలని, దోమల పెరుగుదలను అరికట్టడానికి నీటి నిల్వలను తొలగించడం, ఏడిస్ దోమకాటు నుంచి రక్షణ పొందడం, రాత్రిపూట దోమకాటు నుంచి రక్షణ పొందేందుకు దోమతెరలు, దోమలు పారద్రోలే పరికరాలు వినియోగించడం చేయాలన్నారు. ఇరవై ఎనిమిది గ్రామాలను మలేరియా హైరిస్క్ ఉన్న గ్రామాలుగా గుర్తించగా మొదటి విడత పిచికారీ కార్యక్రమం పదిహేనవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు గిరిజన ప్రాంతాల్లో ఉన్న అన్ని విద్యార్థుల వసతి గృహాలు జూలై రెండు వేల ఇరవై ఐదు లోపు పూర్తి చేస్తామన్నారు. రెండవ విడత పిచికారీ కార్యక్రమం పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుందని, ఇరవై ఎనిమిది గ్రామాల్లో ప్రత్యేక పర్యవేక్షణ బృందాలతో పిచికారీ జరుగుతుందని వివరించారు. ఐదు లక్షల గంబూషియా మరియు గప్పీ చేపలను హై రిస్క్ వద్ద నీటి నిల్వల్లో విడిచిపెట్టబడుతుందని, వర్షాకాలంలో మలేరియల్ సీజన్ వ్యాధులు రాకుండా విడిచిపెట్టడం జరుగుతుందని అన్నారు. srikakulam మున్సిపల్ కార్పొరేషన్ గ్రామీణ ప్రాంతాల్లో డెంగ్యూ పెరగడానికి అనుకూలమైన వాతావరణం ఉంటుందని, అనుకూల వాతావరణాన్ని తయారు చేయాలని, డ్రోన్లతో స్ప్రే చేయాలని మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ను ఆదేశించారు. లార్వా మంచినీటిలో పెరుగుతుందని, జ్వరం వస్తే తక్షణమే డెంగ్యూ పరీక్ష చేసుకోవాలని ఆయన సూచించారు. ఓ ప్రాంతంలో పాజిటివ్ వస్తే చుట్టుపక్కల ప్రజలు అప్రమత్తమయ్యేలా ఉండాలని స్పష్టం చేశారు. దోమలపై దండయాత్ర చేసి నివారణకు తగు చర్యలు తీసుకోవాలని చెప్పారు. ప్రతి ఒక్కరూ విధిగా డ్రై డేను పాటించాలని పేర్కొన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పారు. డిఎంఅండ్హెచ్ఓ కార్యాలయం నుంచి ఏడు రోడ్ల కూడల వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అందరితో డెంగ్యూ నివారణపై ప్రతిజ్ఞ చేయించారు.
ర్యాలీలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ అనిత, జిల్లా మలేరియా అధికారి P V Satyanarayana, municipal corporation commissioner P V V D Prasadarao, public health doctor Sudheer, Red Cross society Chaitanya తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు అవలంబించడం ద్వారా రైతుకు లాభసాటిగా ఉంటుందని ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ అన్నారు. కృషి విజ్ఞాన కేంద్రంలో శుక్రవారం నిర్వహించిన కార్యక్రమంలో రైతులకు విత్తనాలు, పనిముట్లు ఎమ్మెల్యే పంపిణీ చేశారు.
వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు రాయితీపై రైతన్నలకు ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ పంపిణీ చేశారు. ఆమదాలవలసలోని కృషి విజ్ఞాన కేంద్రంలో ఎస్ఎంఏఎం అండ్ ఎఫ్ఎన్ఎస్ పథకం ద్వారా రాయితీపై రైతన్నలకు వ్యవసాయ యాంత్రీకరణ ఉపకరణాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆమదాలవలస శాసనసభ్యులు రాష్ట్ర పీఏసీ చైర్మన్ కూన రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రైతులకు సబ్సిడీ పథకాల ద్వారా వ్యవసాయానికి ఉపయోగపడే అన్ని రకాల పరికరాలు ప్రభుత్వం ఇస్తోందని చెప్పారు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అధిక ప్రాధాన్యత ఇస్తోందని, అతి త్వరలో రైతు భరోసా అమలు చేస్తోందని తెలిపారు.
స్వచ్ఛతతోనే ఆరోగ్యం సిద్ధిస్తుందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. శ్రీకూర్మంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా అక్కడ పరిసరాలను ఆయన స్వయంగా పరిశుభ్రపరిచారు.
మండలంలోని శ్రీకూర్మం గ్రామంలో శనివారం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్వచ్ఛందంగా చెత్తను తొలగిస్తూ ప్రజలకు సందేశం ఇచ్చారు. ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం క్రింద గ్రామాన్ని సందర్శించిన కలెక్టర్ అక్కడి పారిశుధ్య పరిస్థితులపై అధికారులను ప్రశ్నించారు. ఆర్టీసీ బస్టాండ్ వెనుక భాగంలో చెత్త, ఇతర వ్యర్థాలు పేరుకుపోవటాన్ని గమనించిన ఆయన సమన్వయ అధికారులను తక్షణమే వాటిని తొలగించాలంటూ ఆదేశించారు. అనంతరం సమీప వీధుల్లోకి వెళ్లిన కలెక్టర్ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసే అంశంపై స్థానికులను ప్రశ్నలు అడిగి వారి అవగాహనను పరిశీలించారు. తర్వాత పెద్దదల్లాం చెరువు పనులను పరిశీలించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీల కోసం ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలపై అధికారులను ప్రశ్నించారు. అవసరమైన వసతులు అందేలా చూడాలని వారికి సూచించారు. అలాగే సీసీ రోడ్డు పనుల్లో భాగంగా జరుగుతున్న వాటర్ క్యూరింగ్ పరిస్థితులను పరిశీలించారు. పనుల నాణ్యతపై విచారణ చేస్తూ కలెక్టర్ తగిన సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో D P O Bharathi Soujanya, I C D S project officer గార special officer Shantisri, M R O M Chakravarthy, ఇతర అధికారులు పాల్గొన్నారు.
భారతదేశ సైనిక శక్తిని శత్రు దేశాలకి, ప్రపంచాలకు ఆపరేషన్ సింధూర్ ద్వారా చాటి చెప్పారని రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాలి మండల కేంద్రంలో తిరంగా ర్యాలీ శనివారం నిర్వహించారు.
srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాళి మండల కేంద్రంలో శనివారం త్రివిధ దళాలకు సంఘీభావంగా శ్రీ కొత్తమ్మ తల్లి దేవాలయం నుంచి ప్రారంభమైన తిరంగా ర్యాలీలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుటా ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. దిల్లే ఇండియా, దిల్లే ఇండియా, దిల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరగా.
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.